వినుకొండలో ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం వాళ్ళు ఏమి చేసినా కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర మాత్రమే పోషిస్తారు పోలీసులు ఇంకా అటువైపు నుంచి ఎవరైనా కేసు పెడితే దొంగ కేసులు వాళ్ళే తప్పు చేశారనంటూ పోలీసులు కూడా బనాయిస్తారు అనే ఒక నీచ సంస్కృతి ఈ రోజు రాష్ట్రంలో రాజ్యం వెళ్తా ఉంది నిజంగా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ఒకటి అడుగుతా ఉన్నా ఈ నలభై ఐదు రోజుల పాలనలో ఏకంగా ముప్పై ఒక్క రాజకీయ హత్యలు జరిగే ముప్పై ముప్పై ఆరు సారీ ముప్పై ముప్పై ఒకటి కూడా కాదు ఇక్కడికి రాకముందు నాకు చెప్పిన మా వాళ్ళు నాకు చెప్పిన సంఖ్య ముప్పై ఆరు నలభై ఐదు రోజుల్లో దాదాపుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు మూడు వందలకు పైగా మూడు వందలకు పైగా హత్యాయత్నాలు మూడు వందలకు పైగా హత్యాయత్నాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళ వేధింపులు భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి రాష్ట్రంలో ఉన్నారు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు ఇంట్లో చొరబడుతున్నారు ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు షాపులను కాల్చేస్తా ఉన్నారు వైఎస్ఆర్సీపీ సానుభూతి పరంగా చీనీ చెట్లను నరికేస్తూ ఉన్నారు ఇటువంటి ప్రైవేట్ ఆస్తులు ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారు నాలుగు వందల చోట్ల నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారు నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేశారు ఇవి కాక వెయ్యికి పైగా దౌర్జన్యాలు దాడులు వెయ్యికి పైగా దౌర్జన్యాలు దాడులు ఈ నలభై ఐదు రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇది లా అండ్ ఆర్డర్ పరిస్థితి నేను అడుగుతా ఉన్నాను ఒకసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ఎంతటి దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి నిదర్శనము ఈ రషీద్ కేసే ఒకటి తీసుకోండి కావాలంటే రషీద్ కేసే ఒకటి కావాలంటే తీసుకోండి ఇదే వెనుకొండకు ఇంతకు ముందు ఎస్పీగా రవిశంకర్ రెడ్డి అని చెప్పి ఇంతకు ముందు ఎస్పీగా ఉన్నారు మంచి ఆఫీసర్ అప్లై ఆఫీసర్ ఎన్నికల వేళ వీళ్ళకున్న పలుకుబడితో ఆఫీసర్ని తప్పించేశారు తర్వాత వీళ్ళకు కావలసిన అధికారిని బిందు మాధవ్ అనే అధికారిని ఎస్పీగా తెచ్చుకున్నారు ఈ బిందు మాధవ్ అనే అధికారి ఎస్పీ ఎంత అన్యాయస్తున్నానంటే ఈ అన్యాయమైన ఎస్పీని సస్పెండ్ చేస్తూ ఎన్నికల కమిషనే స్వయంగా నిర్ణయం తీసుకుని ఈ బిందు మాధవ్ అనే అధికారిని సస్పెండ్ చేశాడు దాని తర్వాత ఎన్నికల కమిషనే మల్లికా గర్గ్ అనే ఒక మంచి ఆఫీసర్ నువ్వు పెట్టింది ఆఫీసరు నువ్వు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ఆఫీసర్ను కూడా పంపించేశాడు ఆ ఆఫీసర్ చంద్రబాబు నాయుడు గారి మనుషులకు తెలుగుదేశం పార్టీకి సహాయ సహకారాలు అందించరు అని చెప్పి ఆఫీసరు వెళ్ళిపోయిన రోజు కొత్త ఎస్పీ శ్రీనివాసనే ఆయన వీళ్ళకు సంబంధించిన ఆయన శ్రీనివాస ఆయన తెచ్చుకున్నారు ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు రోజులకే ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు మూడు రోజులకే హత్య జరిగింది ఆ హత్య కూడా ఏమిటి అత్యంత దారుణంగా నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తూ ఉండగా ప్రజలందరూ చూస్తూ ఉండగా అమాయకుడైన వ్యక్తి అమాయకుడైన వ్యక్తి ఈ వ్యక్తి ఒక సాధారణ ఉద్యోగస్తుడు వైన్ షాప్ లో తాను చేసుకుంటూ సూపర్వైజర్ గా తాను చేసుకుంటూ వైన్ షాప్ లో తన జీవితం గడుపుతా ఉన్న ఒక సామాన్యమైన వ్యక్తి ఇటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తూ ఉండగానే కిరాతకంగా గొడ్డ కితా కిరాతకంగా కట్టు తీసుకుని అతి దారుణంగా నరకడము ఆ నరకుతూ ఆ నరుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పనులందరినీ కూడా ఈ మాదిరిగా మేము నరుకుతాము అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ పంపించడం కోసం అతి కిరాతకంగా నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని నరుపుతాం ఎంతటి దారుణంగా ఉంది అనంటే పోలీసు వ్యవస్థ మీదే ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే టీవీపై వీళ్ళందరూ కూడా పత్రికల ముసుగుతో ముసుగులో వీళ్ళు కూడా ఏ స్థాయికి దిగజారిపోయారో ఒక్కసారి గమనించి మనం అడుగుతా ఉన్నా ఈనాడులో ఈరోజు ఈరోజు నిన్ననో ఒక స్టోరీ